ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. నెహెమ్యా గ్రంథం నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం నాలుగవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఆటంకములలో కూడా అద్భుతమైన దేవుని గొప్ప పని జరుగుట. ఆటంకములలో కూడా దేవుని అద్భుతమైన పని, గొప్ప పని జరుగుట. శత్రువులు అనేక మంది అయ్యారు, పెరుగుతూ వచ్చారు. అయినా శత్రువులు బెదిరించిన, దూషించిన, నిందించిన, అవమానించిన వారు పని మానకుండా పని చేయుటకు జనులకు మనస్సు ఉన్నది అని మనం చూసాం. ఆటంకాలున్నా సరే ప్రార్థనాపూర్వకంగా పనిచేశారు అనే విషయాన్ని గత దినాన మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు పదమూడవ వచనం నుంచి మనం చదివితే, యుద్ధ సన్నద్ధులై పనిచేసినట్టు మనం చూస్తాం. యుద్ధ సన్నద్ధులై పనిచేయుట. పదమూడవ వచనాన్ని మనం చూస్తే, అందునిమిత్తము గోడ వెనకనున్న దిగువ స్థలములలోను పైనున్న స్థలములోను జనులను వారి వారి కుటుంబముల ప్రకారముగా వారి కత్తులతోనూ వారి ఈటలతోనూ వారి వెండ్లతోనూ నిలిపి తిని. కత్తులతో ఈటెలతో వారు పనిచేస్తున్నటువంటి స్థలములో, గోడ వెనక ఉన్నటువంటి దిగువ స్థలముల్లో, పై స్థలాల్లో జనులను వారి వారి కుటుంబముల ప్రకారముగా కత్తులు, ఈటెలు, వెండ్లతో నిలబెట్టాడు. పద్నాలుగో వచనంలో అభయమిస్తున్నాడు నెహెమ్యా. అంతటా నేను లేచి చూచి ప్రధానులతోనూ అధికారులతోనూ జనులతోనూ వారికి మీరు భయపడకుడి, మహాగణుడును భయంకరుడునగు యెహోవాను జ్ఞాపకం చేసుకుని మీ సహోదరుల పక్షముగాను మీ కుమారుల పక్షముగాను మీ కుమార్తెల పక్షముగాను మీ భార్యల పక్షముగాను మీ నివాసములు మీకుండునట్లు యుద్ధము చేయుడి అని అంటిని.
మహాగణుడు భయంకరుడైనటువంటి యెహోవాను జ్ఞాపకం చేసుకోండి, యుద్ధం చేయండి అని వారిని ధైర్యపరుస్తున్నాడు. నెహెమ్యా వారిని ధైర్యపరుస్తున్నాడు. సంఖ్యాకాండంలో మనం చూస్తే సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని మనం చదివితే, మెట్టుకు మీరు యెహోవా మీద తిరుగుబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడనిరి. ఆ సర్వ సమాజము వారిని రాళ్లతో కొట్ట చంప చూ చూసినప్పుడు యెహోషువ కాలేబులు ఇశ్రాయేలీలను ధైర్యపరుస్తున్నారు. అది మంచి దేశం, దేవుడు మనకిస్తానన్న పాలు తేనెలు ప్రవహించే మంచి దేశం. మనం వెళదాం, మనం స్వతంత్రించుకుందాం, దేవుడు అది మనకు అప్పగిస్తాడు, వారు మనకు ఆహారం అయిపోతారు, వారి నీడ వారి మీద నుంచి తొలగిపోయింది, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకూడదు అని చెప్పారు, ధైర్యపరుస్తున్నారు. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చదివితే, ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిది, అప్పుడు నేను మిమ్మల్ని చూచి దిగులు పడకుడి, భయపడకుడి, మీకు ముందు నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. మోషే కూడా వారిని ధైర్యపరిచాడు. యెహోవా మీ పక్షమున యుద్ధం చేస్తాడు. ఐగుప్తులో ఎలా మీ పక్షాన్ని యుద్ధం చేశాడో, అరణ్యములో ఎలాగ మీ పక్షాన్ని యుద్ధం చేశాడో, ఆ రీతిగా దేవుడు మీ పక్షాన్ని యుద్ధం చేస్తాడు అని మోషే ఇశ్రాయేలీలను కనాను దేశానికి వేగి చూడడానికి వెళ్ళి వచ్చిన తర్వాత ధైర్యపరిచాడు ధైర్యపరిచాడు. వారిని చూసి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైనటువంటి మహాదేవుడు అని మోషే వారితో చెప్పాడు.
హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఆరో వచనం. కాబట్టి ప్రభు నాకు సహాయకుడు సహాయుడు, నేను భయపడను, నరలమ నరమాత్రులు నాకేం చేయగలరు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము అంటారు. కాబట్టి ఎక్కడ నెహెమ్యా ఎలాగైతే ప్రజల్ని ధైర్యపరుస్తున్నాడో, అలాగే భక్తులైన వారు కూడా దేవుని ప్రజలను ధైర్యపరిచినట్లుగా మనం చూసాం. మనం కూడా ఈనాడు ధైర్యంగా ఉండాలి, దేవునికి లోబడాలి, అపవాదిని ఎదిరించాలి. అప్పుడు వాడు మన యొద్ద నుండి పారిపోతాడు. అపవాదిని ఎదిరించాలి, వాడికి భయపడకూడదు, వాడికి లొంగిపోకూడదు. ఎవరిని మృంగుదుమా అని వెతుకుతూ వెతుకుచూ తిరుగుతూ ఉన్నాడు వాడు. పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తే, నిబ్బరము గల నిబ్బరము కలిగిన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వాణ్ణి ఎదిరించారు. ఇంకా మనం మన భాగంలోకి వస్తే పదిహేనవ వచనంలో పదిహేనవ వచనాన్ని ఒకసారి చూస్తే, వారి యోచన మాకు తెలియబడిననియు దేవుడు దానిని వ్యర్థము చేసెననియు మా శత్రువుల సమాచారం వినగా మాలో ప్రతివాడును తన పనికి గోడ దగ్గరకు వచ్చాడు. వారి యోచన మాకు తెలిసిపోయింది. ఏది? ఏ యోచన? మనం వారి మధ్యలోనికి ప్రవేశించి వారికి తెలియకుండానే, వారికి కనబడకుండానే ప్రవేశించి వారిలో కొందరిని చంపేద్దాం రండి అని చెప్పుకున్న వారి యోచన వీళ్ళకి తెలిసిపోయిందని, దేవుడు దాన్ని వ్యర్థము చేశాడని వినగా మాలో ప్రతివాడు తన పనికి గోడ దగ్గరకు వచ్చాడు అంటాడు. నిజమే, యెహోవాకు విరోధమైన జ్ఞానమైన వివేచనైనా నిలవదు అంటాడు సామెతల గ్రంథకర్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో. యెహోవా యొక్క తీర్మానమే స్థిరము అంటాడు పంతొమ్మిది ఇరవై ఒకటిలో. శత్రువుల యోచన తలకిందులుగా చేస్తాడు ఆయన, తలకిందులుగా చేస్తాడు. వంచకులు తమ పన్నాగాలు నెరవేర్చకుండా నెరవేర్చనేరకుండా ఆయన వారి ఉపాయాలను భంగపరుస్తాడు అంటాడు యోబు గ్రంథంలో ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో.
శత్రువుల యోచనలు శత్రువుల యోచనలు దేవుడు వ్యర్థం చేశాడని విన్నప్పుడు మాలో ప్రతివాడు గోడ దగ్గరకు పని దగ్గరకు వచ్చారు. శత్రువుల యోచనలు తల్లకిందులుగా చేసిన దేవుడు, తన కార్యాన్ని జరిగించుకున్న దేవుడు. అప్పుడు ప్రతి ఒక్కరూ గోడ దగ్గరకు వచ్చారు. మన ప్రియ ప్రభు కూడా మనకు మనలో ప్రతి వానికి వాని వాని పని నియమించి వెళ్ళాడు. మార్కు సువార్త పదమూడు నలభై ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో చూస్తాం. ఈనాడు పరిశుద్ధాత్ముడు కూడా సంఘములో ఉన్నటువంటి ప్రతి వానికి కృపావరములు ఇచ్చి కార్యసిద్ధి కలగజేస్తున్నాడు. కార్యసిద్ధి కలగజేస్తా ఉన్నాడు. ప్రభు త్వరగా రానే ఉన్నాడు. కాబట్టి దేవుడు మనకు అప్పగించినటువంటి మన పనిలో ప్రతి వారు కూడా ఆ ప్రభు యొక్క పనిలో చురుకుగా పాల్గొని దాన్ని కొనసాగించవలసిన వారుగా ఉన్నారు. ఆ తర్వాత మనం చూస్తే పదహారు పదిహేడు వచనాల్లో, అప్పటి నుండి వారి నా పనిలో వారిలో సగం మంది పనిచేస్తూ వచ్చారు. సగం మంది ఈటెలు, బళ్ళెములు, విండ్లు, కవచములు ధరించిన వారే వచ్చారు. అధికారులు యూదులలో ఆయా ఆయా ఇంటి వారి వెనుక నిలిచారు. గోడ కట్టువారు, బరులు మోయవారు, బరులు ఎత్తువారు ఒక్కొక్కరు ఒక చేతితో పనిచేసి ఒక చేతితో ఆయుధం పట్టుకుని ఉన్నారు. మరియు కట్టువారిలో ఒక్కొక్కడు తన కత్తిని నడుముకు బిగించుకుని గోడ కట్టుచూ వచ్చాడు. బాకాబూది వారు వారి వద్ద నిలిచారు. ఇక్కడ చూడండి, పనివారు ఎంత శ్రద్ధతో కష్టంతో పనిచేశారు మనకు కనబడుతుంది మనకు కనబడుతుంది. సగం మంది పనిచేస్తూ వచ్చారు. సారీ అండి, సగం మంది ఈటెలు, బళ్ళాలు, విండ్లు, కవచాలు ధరించిన వారు వచ్చారు. అధికారులేమో ఆయా ఇంటి వారు వెనక నిలిచారు. ఒక్కొక్కరు ఒక చేత్తో పనిచేశారు, ఒక చేత్తో ఆయుధం పట్టుకున్నారు. నడుమునకు కత్తి బిగించుకుని గోడ కడుతూ వచ్చారు. బాకా ఊదేవారు వారి వెనక నిలిచారు. చూడండి, క్రైస్తవ జీవితం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి పని చేయాలి ఒక పక్క, రెండోది పోరాడాలి. పని చేయాలి, పోరాడాలి. ఈ రెండు సమానంగా సాగిపోతూ ఉంటాయి. పోరాటం అనేది లేకుండా మనం హాయిగా పని చేయాలనేటువంటి ఆ కోరిక తీరదు. పోరాటం ఉంటుంది, పోరాడాలి ఒక పక్క, మరొక పక్క పని చేయాలి, మరొక పక్క పని చేయాలి. యూదులు యూదుల యొక్క శత్రువులు యూదులను వదలకుండా యుద్ధం చేస్తూ ఉన్నట్టే ఈనాడు మన జీవితాల్లో కూడా, మన ఆత్మీయ జీవితంలో కూడా మనం కూడా శత్రువులతో పోరాడుతూ ఉంటాం. వారిలో ఒక్కొక్కడు తన కత్తిని నడుముకు బిగించుకుని గోడ కడుతూ వచ్చాడు. బాకా ఊరు ఊదువారు వారి యొద్ద నిలిచారు. ఎప్పుడు శత్రువు వస్తాడో అప్పుడు బాకా ఊదినప్పుడు అందరూ కలిసి యుద్ధం చేయడానికి పని మానేసి రావాలి అనుకున్నారు. అందరూ కలిసి యుద్ధం చేయడానికి పని మాని రావాలి బాకా ఊదే ప్రదేశంలోకి. కీర్తనకారుడు అంటాడు నూట ఇరవైలో ఏడవ వచనంలో, నేను కోరుకున్నది సమాధానమే, అయినా సరే మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమైపోతున్నారు అంట. వారు యుద్ధమునకు సిద్ధమైపోతున్నారు. కాబట్టి నిత్యము పోరాటమే క్రైస్తవ జీవితం. ఒక ప్రక్క పని చేయాలి, మరొక ప్రక్క పోరాడాలి. ఇంకా మనం చూస్తే పంతొమ్మిదవ వచనంలో, అప్పుడు నేను ప్రధానులతో అధికారులతో మిగిలిన వారితో ఇట్లాంటిని, పని మిక్కిలి గొప్పది, మనం గోడ మీద ఒకరికొకరు చాలా ఎడమగా ఉన్నాము, కాబట్టి ఏ స్థలంలో బాకానాదం వినబడును అక్కడికి మా దగ్గరకు రండి, మన దేవుడు మన పక్షముగా యుద్ధం చేస్తాడు. మనం చేసేటువంటి పని మిక్కిలి గొప్పది అంటున్నాడు. మనం గోడ మీద ఒకరికి ఒకరు చాలా ఎడంగా ఉన్నాము అంటున్నాడు. దేవుని పని మిక్కిలి గొప్పదే. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే దావీదు సర్వ సమాజంతో చెప్పిన మాట ఏంటంటే, దేవుడు కోరుకున్నటువంటి నా కుమారుడైన సొలొమోను ఇంకా లేత ప్రాయము గలవాడు బాలుడై ఉన్నాడు. కట్టబోవు ఆలయము మనుషునికి కాదు, దేవుడైన యెహోవాకే గనుక ఈ పని బహు గొప్పది అంటాడు. కాబట్టి దేవుని పని, దేవుని ఆలయం కట్టే పని, యెరూషలేము చుట్టూ ఉన్న ప్రాకారాలు కట్టే పని మిక్కిలి గొప్పది అంటున్నాడు. ఈనాటి దినాల్లో మనం కూడా చూస్తే అన్నిటికంటే మిక్కిలి గొప్పది సువార్త ప్రకటించుట. అన్నిటికన్నా చాలా గొప్పది. సువార్త పనితో సాటి అయిన పని మరొకటి లేదు. సాటి అయిన పని మరొకటి, అది ఎంతో గొప్ప పని. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చదివితే, దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొద్ద నివా నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకు, శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకు సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకు పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహింపబడెను అంటారు. శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము, ఇదే సువార్త, ఇది అతి శ్రేష్టమైనది. ఇంకా భక్తుడు అంటాడు నెహెమ్యా, గోడ మీద మనం చాలా ఎడమగా ఉన్నాము, చాలా ఎడమగా ఉన్నాం. ఏ స్థలమందు బాకానాదం వినపడద్దో అక్కడకు మా యొద్దకు రండి, అప్పుడు దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తాడు అంటాడు ఇరవై వచనంలో. ఇరవై వచనంలో మా యొద్దకు రండి, ఏ స్థలంలో బాకానాదం వినపడద్దో అక్కడకు మా దగ్గరకు రండి అంటాడు. ఎందుకంటే దేవుని పక్షంగా మనం కలిసి యుద్ధం చేద్దాం. కాబట్టి మన పక్షమున యుద్ధం చేసేవాడు ఆయనే. మీరు ఊరకనే నిలిచిండి చూడండి అన్నాడు ఇశ్రాయేలీయులతో మోషే ద్వారా దేవుడు. ఊరకనే నిలిచి చూడండి, ఎందుకంటే దేవుడు తన ప్రజల పక్షంగా యుద్ధం చేస్తాడు. దేవుడు తన ప్రజల పక్షంగా యుద్ధం చేస్తాడు. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయంలో స్పష్టంగా చూస్తాం మనం, స్పష్టంగా చూస్తాం. ఐగుప్తీయులు అనుకున్నారు నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయంలో, ఇశ్రాయేలుల ఎదురు నుండి ఎదుట నుండి పారిపోదాము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకున్నారు. నిర్గమకాండం పద్నాలుగు ఇరవై ఐదులో మనం చూస్తాం. ఐగుప్తీయులు వారిని వెనుక తరుమడానికి వచ్చారు. చంపి తీసుకుపోదాం, లేకపోతే పట్టుకుని బానిసలుగా పట్టుకుపోదాం, ఒకవేళ లొంగకపోతే చంపేద్దామని చెప్పి వచ్చారు శత్రువులు. ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేశాడు, అవతలకు వెళ్ళిపోయారు ప్రజలు. ఐగుప్తీయులు చూశారు, అవతల నుంచి కూడా ఈడ్చుకొచ్చేద్దాం అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ మధ్యలోకి వెళ్ళాక వాళ్ళ రథచక్రాలు శీలాలను ఊడదీశాడు, ఒకరి మీద ఒకరు పడుతూ వచ్చారు. వాళ్ళు అంటారు, వారి దేవుడైన యెహోవా వారి వారి పక్షమున మనతో యుద్ధం చేస్తున్నాడు. ఇరవై ఐదో వచనం ఒకసారి చదువుతాను చూడండి. వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకున్నారు. దేవుడు తన ప్రజల పక్షంగా యుద్ధం చేస్తాడు. దేవుడు తన ప్రజల పక్షంగా యుద్ధం చేస్తాడంటే వారు యుద్ధం చేయని అవసరం లేదని కాదు. జయమిచ్చేవాడు దేవుడు, పోరాడాల్సిన బాధ్యత మనది. జయమిచ్చేది దేవుడు, పోరాడవలసిన బాధ్యత ఎవరిదే? మనది. పోరాడాల్సిన బాధ్యత. కొలసి పత్రిక నాలుగో అధ్యాయం, కొలసి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులు, ప్రతి విషయంలో దేవుని చిత్తమును గురించిన సంపూర్ణ ఆత్మనిశ్చయత గలవారై నిలకడగా ఉండవలెనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు పోరాడుచున్నాడు. కాబట్టి మనం కూడా ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడులో చెప్ప చెప్పబడినట్లు సువార్త విశ్వాస పక్షముగా మనం పోరాడాలి. సువార్త విశ్వాస పక్షంగా పోరాడాలి. వాళ్ళు చాలా ఎడమగా ఉన్నారు, బాకా ఊదే ప్లేస్కి రావాలి అంటున్నాడు. అంటే వాళ్ళలో ఐక్యతను పెంపొందింప చేస్తూ ఉన్నాడు, ఐక్యతను పెంపొందింప చేస్తున్నాడు. అలాగ వారు ప్రయాసపడ్డారు. ఇరవై ఒకటో వచనం ఇరవై ఒకటో వచనం నుంచి చూస్తే మన భాగంలో, ఆ ప్రకారం మేము పని యందు ప్రయాసపడితిమి, సగం మంది ఉదయం మొదలుకుని నక్షత్రములు అగుపడి వరకు ఈటలు పట్టుకున్నది. చూడండి, ఆలోచన చేయండి, ఎంతో ప్రయాసపడ్డారు. ఉదయం మొదలుకొని సాయంకాలం నక్షత్రాలు కనబడే వరకు పనిచేశారట. దేవుని పని చేయాలంటే కష్టాలు, బాధలు ఇవన్నీ ఎదురవుతాయి. కష్టాలకు బాధలకు నిలబడి మనం పనిచేయాలి. కష్టాలకు బాధలకు మనం నిలబడి పనిచేయాలి. ఎపఫ్రొదీతు కూడా క్రీస్తు యొక్క పని నిమిత్తం చావుకు సిద్ధపడ్డాడు అంటాడు ఫిలిప్పీ పత్రిక రెండు ఇరవై తొమ్మిది ముప్పైలో.
పౌలు గారు రాత్రింబగళ్ళు కన్నీరు విడుస్తూ ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పాను అంటాడు పౌలు గారు. అపొస్తలుల కార్యం ఇరవై అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఎలాగ మనం కూడా ప్రభు పనిలో ఆత్మయందు తీవ్రత కలిగి పని చేయాలి పని చేయాలి పని అందు ప్రయాసపడ్డాం. ప్రతివాడు తన పనివానితో కూడా యెరూషలేములో బస చేయాలని చెప్పాం. రాత్రిపూట కాపలా ఉన్నారు, పగలు పని చేస్తున్నారు. ఇరవై మూడో వచనంలో అంటాడు, ఎలాగున నేను కానీ నా బంధువులు కానీ నా పనివారు కానీ నా వెంబడినున్న పారావారు కానీ ఉదుక్కొనుటకు తప్ప మరి దేనికి మా వస్త్రములు తీసివేయలేదు. ఆ రీతిగా అంతగా వారు ప్రయాసపడ్డారు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.